శ్రీ గణేశాయ నమః. మత మార్పిడి ముఠాలు నిరంతరం కూడా హిందూ ధర్మాన్ని, దాని యొక్క ఆచారాలని దెబ్బతీయడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కనీసం బుద్ధి జ్ఞానం కూడా ఉండవు కొందరికి. ఈ స్క్రీన్ మీద చూస్తున్నారు కదండి, ప్రవీణ్ సిఓసి. సిఓసి అనగా చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అయి ఉండొచ్చు బహుశా. అతను పెట్టింది చూడండి. జీవం లేని నిర్జీవ స్థితిలో ఉన్నదానికే కదా ప్రాణప్రతిష్ఠ చేస్తారు అంటే, ఇప్పుడు దేవుడు జీవం లేనివాడా? ఒక సాధారణ మనిషి ప్రాణప్రతిష్ఠ చేసి జీవం పోస్తే గాని తన ఉనికిని చూపలేనివాడు దేవుడు కాగలడా? మతం మనిషిని గ్రుడ్డివానిగా చేస్తుంది, కానీ దేవుడు మనిషిని వివేచన గల జ్ఞానిగా చూడాలనుకుంటాడు. ఆలోచించండి అని పెద్ద పొత్తిత్తు కబుర్లు పెట్టాడు. ఇతనికి కనీస జ్ఞానం కాదు కదా, అసలు తాడు బంగారం లేదని కూడా అర్థమైంది. ఎందుకంటే నిర్జీవ స్థితిలో ఉన్నదానికి ప్రాణప్రతిష్ఠ చేస్తారన్నది కొంతవరకు సమంజసమే. అయితే ప్రాణప్రతిష్ఠ చేసేది విగ్రహానికో యంత్రానికో ప్రాణప్రతిష్ఠ చేస్తారు కదా. మరి దేవుడు జీవం లేనివాడా అంటాడేంటి? అసలు బుర్ర ఏమైనా ఉందా లేకపోతే పోయిందా? ప్రాణప్రతిష్ఠ చేసేది దేవుడి జీవం లేనివాడా అని అడగకూడదురా బాబు. విగ్రహం జీవం లేనిదా యంత్రం జీవం లేనిదా అని అడగాలి. విగ్రహంలోకి దేవుడిని కదా ప్రాణప్రతిష్ఠ చేసేది, దేవుడికి ప్రాణప్రతిష్ఠ చేయట్లేదురా నాయన. నీకు కనీసం అసలు LKG అయినా చదువుకున్నావో లేదో తెలియదు నువ్వు. ఒక సాధారణ మనిషి ప్రాణప్రతిష్ఠ చేసి జీవం పోస్తే కానీ తన ఉనికిని చూపలేనివాడు దేవుడు కాగలడా? ఎవడరా అబ్బాయి నీకు చెప్పింది? ఇప్పుడు ఒక విగ్రహంలోకి ప్రాణప్రతిష్ఠ చేస్తే భగవంతుడు భక్తుల యొక్క ఆరాధనలను అందుకుని వారి యొక్క అభీష్టాలు నెరవేర్చడం కోసం విగ్రహాలు, యంత్రాలు, క్షేత్రాలు ఇవన్నీ వచ్చాయి. అసలు విగ్రహంలోకి ప్రాణప్రతిష్ఠ చేయనంత మాత్రాన భగవంతుడు తన ఉనికిని చూపలేడని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు? నీ మూర్ఖత్వం కాకపోతే. ఈశ్వర సర్వభూతానాం హృదయేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతేషు యంత్రారూఢాని మాయయా. ఈశ్వరుడు సర్వజీవుల యొక్క హృదయాల్లోనూ ఉన్నట్ట.
వారి వారి కర్మలకు అనుగుణంగా వారిని వారిని ప్రేరేపిస్తూ ఉంటాడు భగవంతుడు. నేను అనే ఉనికిని నువ్వు గ్రహిస్తున్నావు అంటేనే అది భగవంతుడి ఉనికి ఉన్నది అని అర్థం. నీకు కనీసం ఒక జ్ఞానం కానీ బుద్ధి కానీ వివేకం కానీ వివేచన కానీ తెలిస్తే అర్థం అవుతుంది. వీడు చూడండి లాస్ట్లో డైలాగ్ కొట్టాడు, పిచ్చ కామెడీ డైలాగ్ ఇది. మతం మనిషిని గురుడివానిగా చేస్తుంది, కానీ దేవుడు మనిషిని వివేచన గల జ్ఞానిగా చూడాలనుకుంటాడు, ఆలోచించండి అన్నాడు. అసలు ఆదాము హవ్వ వీళ్ళ దృష్టిలో వీళ్ళు భూమి మీద పుట్టిన మొదటి మనిషి. ఆదాము మొదటి మనిషి, అతని పక్కటెముకల్లోంచి ఆ హవ్వను చేశాడని చెప్పి వీళ్ళు కల్పిత పాత్రలు రాసుకున్నారు. అది పక్కన పెడితే కల్పితమో కాదా. ఆదాము మంచి చెడ్డలా తెలివనిచ్చే వృక్ష ఫలం తినేస్తాడు, మళ్ళీ జీవవృక్ష ఫలం కూడా తినేస్తాడు. ఆ బండు తినేస్తే మళ్ళీ వీడికి తెలివితేటలు వచ్చేస్తాయని చెప్పి ఫీల్ అయిపోయింది ఎవరమ్మా? ఇప్పుడు మంచి చెడులు తెలుగు వృక్షం అంటే మనిషికి ఏది మంచి ఏది చెడు, ఏది జ్ఞానం ఏది అజ్ఞానం, యుక్తయుక్తి విచక్షణ, ఏది చెయ్యాలి ఏది వద్దు. దాన్ని అది తింటే ఈయనకి బాధ వచ్చేసి వీడు ఎక్కడ జీవవృక్ష ఫలాన్ని తినేస్తే వీడు మళ్ళీ మనలాగానే వీడు కూడా నిత్యత్వంలోకి వెళ్ళిపోతాడేమో అని ఒక అభద్రతా భావానికి లోనైన వీళ్ళ దేవుడు, సోకాళ్ళ దేవుడు మరి ఎందుకు గార్డెన్ ఆఫ్ ఈడెన్ అంటారు కదా, ఏదైనా తోటలోంచి ఎందుకు బయటకు గంటేశాడు? దేవుడు మనిషిని ఆఖరికి తన శరీరం మీద వస్త్రాలు ఉన్నాయో లేదో కూడా గ్రహించలేనంత జ్ఞానిగానే ఉంచాలనుకున్నాడు ఆది కాండంలో. ఆ తర్వాత వాడు జ్ఞానస్వరూపమైనటువంటి నాగదేవత యొక్క అనుగ్రహం చేత ఆ చక్కగా మంచి చెడులు తెలుసుకుని మనం చక్కగా వస్త్రాలు కప్పుకుని జ్ఞానవంతులుగా ఉందామని తెలుసుకున్నాడు. అలా ఆ మాత్రం ఇంగితం లేదు మనుషులు దేవుడు మనుషుల్ని జ్ఞానవంతులుగా చూడాలనుకుంటున్నట్టే. ఎక్కడ అనుకున్నాడు బాబు? ఒకవేళ అనుకున్న అది కాంట్రడిక్షన్ అవుతుంది తప్ప నువ్వు ఎంత కవర్ చేసుకోవాలన్నా దానివల్ల ఏమీ ఉపయోగం లేదు. రెండు, అసలు పాపుల కోసం చచ్చిపోయాడు అని చచ్చిపోవడం అనే కాన్సెప్ట్ని హైలైట్ చేసిన మీరు జీవం గురించి మాట్లాడడం పిచ్చ కామెడీ అనమాట, పిచ్చ కామెడీ. రెండు, అసలు మీకు ఎందుకయ్యా ఇవన్నీ? మీకు ఎందుకని? మీకు ఏమైనా ఆర్కియలాజికల్ ఎవిడెన్స్లు ఉన్నాయా? ఏమున్నాయని పెద్ద రెచ్చిపోతున్నారు? తప్పు కదా. మీరు ఏదో పెద్ద విజ్ఞానవేత్తల్లాగా దేవుడు దాన్ని ఉనికించి ఆటుకోలేట. అసలు ఎంత అజ్ఞానంలో ఉంటే మతం మారుతారేమో బహుశా.
అద్దాల మేడలో అంటే పక్కింటి మీదకి రాళ్ళు విసరకూడదు నాయన, ఎందుకంటే నీ అద్దాల మేడ కూలిపోతుంది, అది తెలుసుకోమ్మా ఫస్ట్. ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి లేని పోస్టులు అవి పెట్టి నీ జ్ఞానాన్ని బయటపెట్టుకుని నువ్వెంత అజ్ఞానమో నిరూపించుకోకు. కాబట్టి ఏదో పెద్ద దేవుడు జ్ఞానులుగా చూడాలనుకుంటున్నాడు. మతం అనే మత్తు తలకెక్కింది నీకు. మా దేవుడే దేవుడు, మిగతావన్నీ రాళ్ళు రప్పలు సాతానులు అని నమ్మే మతం మౌఢ్యంలో మునిగిపోయి బాగా నిండా మునిగిపోయి అన్నట్టున్నావు. కాస్త జ్ఞాన గుళికలు తింటూ ఉండమ్మా అప్పుడప్పుడు. అంటే మీ దేవుడు ఈ లోక జ్ఞానాన్ని వెర్రితనంగా చేశానని చెప్పాడు కొరింథీ పత్రికలో. మరి లోక జ్ఞానం ఎందుకు దిక్కుమాలిన జ్ఞానం అని చెప్పి చదువుకోవేమో కొంప తీసి. అప్పుడప్పుడు స్కూల్కి వెళ్తూ ఉండమ్మా. ఉంటాను మరి, జాగ్రత్త.